జలాజాక్షి విరహము కోరా జాలనే జలాజాక్షి విరహము కోరా జాలనే జలాజాక్షి కొమ్మ కొమ్మకు కొమ్మ కొమ్మకు నెగురు తుమ్మెద దుమ్ము దుమ్మని రొదలు చేయగా కొమ్మ కొమ్మకు కొమ్మ కొమ్మకు నెగురు తుమ్మెద దుమ్ము దుమ్మని రొదలు చేయగా నిమ్మనిల్చదు నాదు మనసు కొమ్మరో తాళంగజాల జలాజాక్షి.
అమ్మా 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 అది అయ్యకు.
విరహము కోరాజాలనే జలాజాక్షి. అమ్మా, ఆ యొక్క మారుడు అనగా మన్మధుడు. మన్మధుడు వేయినటువంటి వీరు శరములకు నా మేనెలా జలజలమంటున్నదే.
అమ్మా అత్తడు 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 బుజ్జిగాడు అత్తడు.
ఎలా ఈ విరహవేదనకు ఎలా భరింపగలను, ఎలా భరింపగలనమ్మా?
అయ్యో కొద్దిగా ఓర్చుకోరాదు, కొద్దిగా పీల్చుకోరాదు. మరి ఎడుపోయిండో బుజ్జిగాడు బుజ్జిగాడు.
ఏమన్నారు? కలికిరోయి శుకపికంబులు కలకలని మధురా స్వరంబున కలికిరోయి శుకపికంబులు కలకలని మధురా స్వరంబున తెలియరోని కేమి సేతు జలజబానుడు పగదాలంచే విరహము కోరాజాలనే జలాజాక్షి. తెలియా తెలియా. అమ్మా,
చెప్పు తల్లి.
ఇప్పటికీ మూడు రోజులుగా వస్తున్నది.
వస్తాడమ్మా, తొందరగానే వస్తాడు.
ఈ మూడు రోజుల నుండి నా యొక్క అందమైన చెలికాడు, నా ప్రియమిత్రుడు
ఆ ఆ ఆ
ఆయన
ఆ
నా యొక్క పంచ ప్రాణములతో సరి అయినటువంటి నా అందాల రాజు రాక క్షణమే ఒక్క యుగమవుతుంది.
ఆ ఆ ఆ
దేవుడా, ఎప్పుడు వస్తాడే?
అరే వస్తాడమ్మా, వస్తాడు వస్తాడు, ఆగరాదమ్మా.
మొగము విసుక చందమామయు పగలు చేసెను చీకాటెల్లను. మొగము విసుక మొగము విసుక చందమామయు పగలు చేసెను చీకాటెల్లను. చెయ్యలో నింకేమి చేతు జలజబానుడు పగదలంతే జలాజాక్షి. విరహము కోర్వా జాలనే జలాజాక్షి. వినవా?
అమ్మా
తారలు అంటే చుక్కలు,
చుక్కలు,
చుక్కలలో నెలరాజు అంటే చంద్రుడు.
చంద్రుడు,
ఎలా ఉంటాడో ఈ నగరానికి అలాంటి వాడు ప్రతాప్.
ఆ ఆహా ప్రతాపం వస్తాడమ్మా, కొద్దిగా ఓర్చుకో, తొందరగానే వస్తాడు.
ఆయన ఎప్పుడు వస్తాడో ఏమోనే. దారుని శ్రీ వడ్డే పల్లి రాముని కృప దప్పేనేమో. దారుని శ్రీ వడ్డే పల్లి రాముని కృప దప్పేనేమో. మారుని బాణములకు నేను, మారుని వారికి నేను కోపజాలని ఓ తెలిగమదా జలాజాక్షి. విరహము కోర్వా జాలనే జలాజ. అమ్మమ్మమ్మా, ఈ విరహ వేదనకు నేను భరింపనమ్మా.
బాబా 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 పీల్చుకో పీల్చుకో. అరే అరే అరే
ఈ విరహ వేదనకు నేను భరింపనే.
బాబా బాంచ అని బాంచ అబ్బా ఇట్ట ఇట్ట అంటాంది, ఇట్ట ఇట్ట అంటాంది.
ఓ దేవుడా. ఏయ్, ఒరేయ్, ఏంట్రా ఏంట్రా?
అని బాధ్యత అన్ని ఎరిగా.